Welcome to Srinivasachari properties. ఈరోజు మీ ముందుకు ఒక ఎకరం వ్యవసాయ భూమిని తీసుకురావడం జరిగింది. జనగామ జిల్లాకు కేవలం పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న భూమి అమ్మకానికి ఉంది. రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కొనాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నన్ను ఫాలో చేస్తున్న నా ఫాలోవర్స్కి ధర తక్కువలో బీటీ రోడ్డుకు ఆనుకొని విలేజ్కి దగ్గరలో ఒక మంచి భూమి కావాలని చాలామంది అనుకుంటారు కదా, అయితే ఈ వన్ ఎకర్ భూమి మీకోసమే ఈరోజు తీసుకొచ్చాను. రోడ్ ఫేసింగ్ మాత్రం ఇక్కడ నుండి అక్కడ వరకు వస్తుంది. రోడ్ ఫేసింగ్ చాలా బాగుంది. ఆ కారు ఉంది కదా, కారు అవతల వరకు వస్తుంది. సో రోడ్ ఫేసింగ్ మాత్రం చాలా బాగుంది. ఇది ఒక్కరు కాదు, ఇద్దరు కలిసి కూడా తీసుకోవచ్చు, లేదంటే వన్ బై త్రీ ముగ్గురు కలిసి కూడా తీసుకోవచ్చు. ఈ పక్కన వచ్చేసి మనకు అది ఇరవై ఫీట్ల దారి ఉంది లోపలికి. ఇటు బీటీ రోడ్డు ప్లస్ ఈ పక్కన సైడ్కు ఇరవై ఫీట్ల దారి అటాచ్లో ఉంది. చుట్టూ కడీలు, కడీల మధ్యలో ఉన్న ల్యాండే ఎకరం వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. ఇది కల్టివేషన్లో ఉన్న ల్యాండే, కంప్లీట్ రెడ్ స్థాయిలో ఉన్న భూమి అమ్మకానికి ఉంది. సో మనకు దీని దగ్గర నుండి చూసుకుంటే విలేజ్ కూడా చాలా దగ్గరలో ఉంది. రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగుంది. ఎక్సలెంట్ రోడ్ ఫేసింగ్, సూపర్ అని చెప్పుకోవచ్చు. అండ్ రెడ్ స్థాయిలో ఉంది. దీనికి రైతు బంధు పడుతుంది, రైతు బీమా వస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అన్ని స్కీములు వర్తిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు కూడా వస్తున్నాయి. టైటిల్ పరంగా మాత్రం ఆల్ క్లియర్గా ఉంది. డబల్ రోడ్కు కిలోమీటర్ దూరంలో, విలేజ్కి హాఫ్ కిలోమీటర్ దూరంలో, మన మండలానికి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న భూమి. జనగామ జిల్లా నుండి చూసుకుంటే బస్టాండ్ నుండి అయితే బరాబరి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎలాంటి గొడవలు లేకుండా, లిటిగేషన్ లేకుండా క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీ ఈరోజు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అలాగే ఇది లొకేషన్ పరంగా మన తెలంగాణ రాష్ట్రంలోని జనగామ జిల్లా, జనగామ జిల్లా నుండి కేవలం పదిహేను కిలోమీటర్ల దూరంలో. One acre price forty lakhs. ఒక ఎకరాకు నలభై లక్షల రూపాయలకు ఇవ్వనికి సిద్ధంగా ఉన్నాడు. సో కావాలనుకునే వాళ్ళు, తీసుకోవాలనుకున్న వాళ్ళు సైట్ విజిట్కు రావాలనుకుంటే మాత్రమే పైన నెంబర్కి కాల్ చేయండి.